చిత్తూరు జిల్లా పలమనేరులో AISF ఆధ్వర్యంలో విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా విద్యార్థులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని వారు ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు రావాల్సిన ఆరు వేల నాలుగు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. నారా లోకేష్ యువగళం పాదయాత్రలో విద్యార్థులకు ఇచ్చిన హామీలను ఎందుకు నెరవేర్చడం లేదని ప్రశ్నించారు. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్న మూడు వేల ఐదు వందల ప్రొఫెసర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
కోట్ల రూపాయల బకాయిలను వెంటనే విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. ఖాళీగా ఉన్న యూనివర్సిటీ ప్రొఫెసర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న- ఖాళీగా ఉన్న ప్రొఫెసర్ యూనివర్సిటీ ప్రొఫెసర్ పోస్టులను వెంటనే. ఈరోజు రాష్ట్ర సమితి AISF పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు, అలాగే స్కాలర్షిప్ బకాయిలను ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయాలనేసి ఈరోజు పుంగ చిత్తూరు జిల్లా పలమనేరు పలమనేరు పట్టణంలో విద్యార్థిని విద్యార్థులతో కలిసి ధర్నా కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాము. అయ్యా నారా లోకేష్ గారు, మీరు యువగళం పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు, తీసుకున్న విద్యార్థిని విద్యార్థులతో కలిసి కలిసి తీసుకున్నటువంటి సెల్ఫీలు మీ రెడ్ బుక్ కే పరిమితమయ్యాయా అనేసి ఈ రోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF గా మేము మీకు అడుగుతున్నాము. అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు విద్యార్థిని విద్యార్థుల పక్షాన అసెంబ్లీ చర్చల్లో ఇంతవరకు కూడా ఎలాంటి చర్చ కూడా చేయకూడ చేయకూడదు చాలా గమనార్హం. అదే విధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ బకాయిలు, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయకపోతే రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పిలుపు మేరకు విద్యార్థిని విద్యార్థులకు కలుపుకొని త్వరలోనే సీఎం ముట్టడిస్తా సీఎం కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా యూనివర్సిటీ.